శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో పుష్య బహుళ చతుర్దశి సందర్భంగా భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ సమీపంలో శివాలయంలో కొలువై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి సాయంత్రం ప్రదోషకాల అభిషేకం, విశేషార్చన మరియు శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి పంచాహారతులు, మంత్రపుష్పము ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుష్యబహుళ చతుర్దశి సందర్భంగా ప్రతి ఏటా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. పుష్యమాసం మంగళవారం కావడంతో స్వామివారికి ప్రదోషకాలంలో అభిషేక కార్యక్రమాలు తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున దేవాలయానికి విచ్చేశారని తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేయడం జరిగిందన్నారు.
నాభ్యా ఆసీదంతరిక్షో దేవస్య ప్రియాంతి యోనిమరీచీనాం పదమిచ్చन्ति వేదసः యో దేవేభ్య ఆదవతి యో దేవానాం నక్షత్రాణి రూపో అశ్విన్యవర్ణాం హరిణే సువర్ణాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చమణినా సహ ముఖం కిమస్య కౌ బాహు కౌరుపదాచ్యేతే బ్రాహ్మణోऽస్య అర్థాదింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత పశూనాం రూపమన్నస్య మయి శ్రేష్ఠయథాంగిషः కర్తవేన ప్రయా భోగ మయి సంభవ కర్తవ శ్రియం వాసయ మే గృహాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమాదః తామఆవహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యప్రభో సంగవో తన్వో శ్రియపంచరహత్యం చ శ్రీకామస్య ధనంజయమేత ఆనందకర్తవశ్చైవ దిక్వేత స్థితి విశ్రుతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యో అశ్వశ్రాజా విగోరథో ప్రయాణాదురుద్రः న క్రోధో న జలాత్సర్యో న లోభో న శుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం ప్రియ విష్ణుమనోనుకూలే పాదపద్మో మయి సన్నిధత్స్వ మహాదేవ్యై చ విద్మహే యోదయాదో నమః శంభవే అధాలోకాగో అకల్పయంద్రవేదాహమేతో పురుషం మాందాదిత్యవర్ణో నమస్తు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరాః నామాని కృత్వా వివదరో యదాస్తే ధాత సర్వం మునిహర ఓం ఛయ్యోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతో యజ్ఞవదే దేవీ స్వస్తి నిరస్తరః వత్సరమానుషేభ్యः పిబతో పిబతు రుద్రః న క్రోధో న మాత్సర్యం న లోభో న శుభావతిః సర్వభూత మనాయ నమో మనోన్మనాయ నమః.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రాయ భవస్వమాం భవోద్భవాయ నమః. రామదేవాయ నమో కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూత మనాయ నమో ధ్యాయ విశ్వపురుషాః పాదోస్యేహ త్వమాత్మనః ప్రోష్యం చక్రావతు వ్యాఘనాశనేభి తస్మాత్ అసనో వసేరీశ్వరే నగ్నిశ్చవద్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి లోకో అశ్వినౌ యాప్తో నిష్టం మణిహార అమం మణిహార సర్వం మణిహార ఓం ఛయ్యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవదే దేవీ స్వస్తి నిరస్తరః వస్తరమానుషేభ్యः ఊర్ధ్వంజిగాతుమేషినో షణ్ణోऽస్తు విపదే సింధుదుష్పదే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఓం శాం దిశాం దిశాంతిః సద్యో యాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతిభవే భవస్వమాం భవోద్భవాయ నమః. రామదేవాయ నమో దేవరుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథ. ఓం శ్రీ విజయ దుర్గారామలింగేశ్వర స్వామి దేవత క్షీరాభిషేకోస్తు, దధాభిషేకోస్తు, ఫలాభిషేకోస్తు, భస్మాభిషేకోస్తు, గంధాభిషేకోస్తు, సామ్రాజ్యభిషేకోస్తు, సమస్త సమస్తాభిషేకోస్తు. ఓం శాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం త్రిగుణం త్రిగుణాకారం త్రినవాబంధారం ఏకబిల్వం. ధూపమాగ్రాపయామి ధూపదీపానంతరశుద్ధ ఆచమ్యం సమర్పయామి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్త మహాశ్రీలందరికీ కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో స్వామివారికి విశేష పంచామృతాభిషేక కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. అట్లాగే ప్రతి మహాశివరాత్రి కూడా మన దేవాలయం ముందు విశేషంగా ఈ కార్యక్రమాలను కూడా జరుగుతుంటాయి. భక్తులంతా కూడా ప్రాతకాలంలో అభిషేక కార్యక్రమాలు, అట్లాగే సాయంకాలం ప్రదోషకాలంలో ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. భక్తులందరూ కూడా చాలా విశేషంగా స్వామివారి యొక్క లీలా వైభవాన్ని వీక్షిస్తూ స్వామి యొక్క లైవ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ స్వామి యొక్క అనుగ్రహం చేత వివాహం కానిటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే ఈ ప్రదోషకాలంలో ఎవరైతే వివాహ కార్యక్రమానికి ప్రతిబంధకమైనటువంటి దోషాలు కూడా తొలగిపోయి ఈ ప్రదోషకాలంలో అభిషేక కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో తొమ్మిది వారాలు తొమ్మిది నెలలు మహాశివరాత్రి పూర్తి అయ్యేసరికి వివాహం చక్కగా సెట్ అయి వివాహం జరుగుతోంది. ఇది ఒక నానుడుగా భక్తులందరూ కూడా తెలుస్తోంది. స్వామివారి యొక్క లీలా వైభవం ఇది. కావున భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి నాడు ప్రదోషకాలంలో విచ్చేసి స్వామివారికి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవసుగా కోరుతున్నాం. అట్లాగే వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో స్వామి యొక్క అత్యంత వైభవంగా స్వామిని రుద్దుతున్న సమయంలో ఒక ఆవును రుద్దుతున్నట్టుగా విశేషంగా ఉంటుంది. అనేక మంది వేద పండితులు కూడా ఈ శివలింగాన్ని రుద్ది దీని యొక్క ప్రశస్తాన్ని తెలుస్తూ స్వామివారిలో అత్యంత వైభవం ఉందయా అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అటువంటి స్వామివారిని దర్శించినా, స్వామిని పరీక్షించినా, స్వామి అనుగ్రహం పొందినా కూడా చాలా విశేష ఫలితం కలుగుతుందని చెప్పి మన పురాణ ఇతిహాసాలను కూడా చెప్తున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.